Praise the Lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట వందవ కీర్తన నాలుగవ చరణం. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. మరణం నుండి జీవములోకి నడిపించటానికి తండ్రి అయిన దేవుడు తన కుమారుని లోకానికి మన కొరకు పంపియున్నాడని తెలిసినప్పటికీ అనేకులు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండానే ఉంటారు. ఆ విధంగా విశ్వాసం ఉండకూడదు. ఉచితమైన కృపతో మనకు రక్షణ భాగ్యమును ఆయన ఇచ్చి ఉన్నందున నీతిగా జీవిస్తూ పరిశుద్ధముగా ఆయన్ను ఆరాధిస్తూ దేవుణ్ణి సేవింపవలెనని వాక్యం బోధిస్తుంది. కనుక ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలి. పూర్ణ హృదయంతో ఆరాధించాలి. అలాగనే దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు కీర్తనలు పాడుచు ఆవరణంలో ప్రవేశించాలి. స్తుతులను చెల్లిస్తూ ఆయన్ను ఘనపరచాలి. ఆచారంగానో లేదంటే అవసరతల కొరకు, బంధకాల నుండి విడుదల కొరకు మాత్రమే అనే తలంపులతో దేవుని సన్నిధిని సమీపిస్తున్నావేమో అని పరిశీలన చేసుకో. ఈ ఉదయకాల సమయంలో నీవు ఏ విధంగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నావు, దేవుని సన్నిధికి ఏ విధంగా నువ్వు వెళుతున్నావో ఒకసారి వాక్య వెలుగులో సరిచూసుకుని సరిచేసుకో. ఆయన గుమ్మములో ప్రవేశించినప్పుడు తండ్రి చేసినటువంటి మేలులను, ఉపకారమును జ్ఞప్తికి తెచ్చుకుని స్తుతించు, దైవ దీవెనలు పొందుకుంటావు. తండ్రి అయిన దేవుడు ఈ ఉదయకాల సమయమున ప్రతి ఒక్కరికి అటువంటి మనసునిచ్చి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. చీకటి నుండి వెలుగులోనికి మమ్మల్ని నడిపించుటకు వచ్చిన మా ప్రభువా, మీకే వందనములు. దావీదు వలె మేము కూడా మా జీవితకాలం అంతయు మిమ్మల్ని స్తుతిస్తాము, కీర్తనలు పాడుతాను అని మేము కూడా పలికేటటువంటి మనస్సును అట్టి పెదవులను మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.